నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Hyundai i20 Activa SX vehicle, diesel vehicle, 2016 model వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 20+ మైలేజ్ ఇస్తుందండి. దీనికి వచ్చేసి డీజిల్ వెహికల్ మైలేజ్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి 85,000 తిరిగిందండి. మీరు వెహికల్ వచ్చి చెక్ చేసుకోరి, ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీరు కావాలంటే ఒక మెకానిక్ను తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని గురించి ఫుల్ డీటెయిల్ చెప్తా, ఒకసారి చూడండి. అలాయ్ వీల్ చూసుకోవచ్చు. టైర్ కూడా సిల్ టైరే. ఇది రైట్ సైడ్ డ్యూయల్ టోన్ అంటే మీద కంపెనీ నుంచి వస్తుందండి ఇది. SX CRDI i20 Activa చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్ మీద కూడా చూసుకోవచ్చు. టైర్ కూడా చూసుకోవచ్చు. సీల్ టైర్ ఉన్నది చూసుకోవచ్చు. ఇగో seal tyre. Diesel vehicle. Air bag చూసుకోవచ్చు.
Rear AC, full mat. ఇది వెనకాల డోర్ చూసుకోవచ్చు. ఇది డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మిర్రర్ ఫోల్డ్ చూసుకోవచ్చు. ఆటో మిర్రర్ ఫోల్డ్ చూసుకోవచ్చు. ఇది mirror adjustment, power windows, children glass lock. ఇది పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. Push start button, reverse camera, company music system చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది రూఫ్ కూడా. ఇది వచ్చేసి ఆడియో కంట్రోల్. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, మిర్రర్ ట్యాంపరింగ్ చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా చూసిండ్రా? చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కంపెనీ నుంచి వస్తుందండి, చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి 85,502 కిలోమీటర్లు తిరిగిందండి. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ఇంకా మళ్ళీ ఆఫ్ అయిపోతుంది స్టార్టింగ్లో ఉండే. ఏసీ కూడా ఫుల్ చిల్డ్ అంటే చిల్డ్ ఉన్నది. ఇది వచ్చేసి 6 స్పీడ్ గేర్ బాక్స్ అండి, చూసుకోవచ్చు. 6 గేర్లు వస్తాయి, ఎక్స్ట్రా ఇంకో గేర్ వస్తుంది, అన్నిటికీ 5 వస్తాయి. దీనికి వచ్చేసి చూసుకోవచ్చు 6 స్పీడు. ఇది సీటు హైట్ అప్ డౌను, మీదికంటే మీదికి హైట్ లేస్తుందండి, కిందికి కూడా ఇది డౌన్ అవుతుంది. చూసుకోవచ్చు.
వెహికల్ చూసారు కదా ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి 2016 మోడలు, డీజిల్ వెహికల్. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీనికి వచ్చేసి 85,000 రీడింగ్ తిరిగిందండి. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆడియో కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్లో మీకు వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, సిల్ టైర్లు ఉన్నాయి నాలుగు, స్టెప్ని కూడా సిల్ టైరే ఉంది. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20+ మైలేజ్ ఇస్తుందండి. మీకు లోన్ కూడా 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి 5,90,000 చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. వెహికల్ చేసే కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. డీజిల్ వెహికల్ ఇది వచ్చేసి ఎస్ఎక్స్ వెహికల్ అండి. Top end vehicle Activa, Hyundai i20 Activa diesel vehicle, SX top end vehicle వచ్చేసి దీనికి కీ ఉండదండి. వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. మీకు ఇంకా వెహికల్ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు లోను ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. తెలంగాణ వాళ్ళకైతేనే పనిచేస్తుంది. అది తెలంగాణ రిజిస్ట్రేషన్ కాబట్టి మీకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. మీకు లోను కూడా 5 లక్షల వరకు లోన్ కూడా ఇప్పిస్తామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసేరి. మీకు మా మీద నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఇది వచ్చేసి తెలంగాణలో మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ వస్తుందండి. మీరు ఇంకా వచ్చేసి ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా దగ్గర ఒక దాదాపుగా 30 నుంచి 40 వెహికల్స్ ఉంటాయండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మా ఛానల్లో పెట్టి మీకు సేఫ్గా ఉంటుందండి. మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీరు ఏ వెహికల్ అన్నా తీసుకురండి, మేము మీ వెహికల్ అమ్మిస్తామండి. మీరు వెహికల్ ఎవరైనా కూడా అమ్ముకునే వాళ్ళు తీసుకొచ్చి పెట్టండి. మా అడ్రస్ మళ్ళొకసారి చెప్తా. మాది ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకుంటా అండి. తెలంగాణ అండి, తెలంగాణ స్టేటు. మీకు ఇది వచ్చేసి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకుంటే మా దగ్గర తీసుకురండి, మా ఛానల్లో పెట్టి మేము అమ్మిస్తామండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వారికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్కు మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోండి. Hyundai i20 Activa diesel vehicle, SX vehicle అండి. వెహికల్ వచ్చేసి లీటర్కి 20+ మైలేజ్ ఇస్తుంది. కేవలం 5,90,000 చెప్తాను అని. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.